Gudivada అంటే Kodali Nani, Kodali Nani అంటే గుడివాడ. ఇది ఏపీ జనాలు మాట్లాడుకునే మాట. 2004 నుంచి వరుసగా 4 సార్లు గెలిచిన నాని ఐదోసారి ఓటమి మాత్రం ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. మొదటి 2 సార్లు టీడీపీ నుంచి గెలిచిన నాని ఆ తర్వాత 2 సార్లు YCP నుంచి విజయం సాధించారు. జగన్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. గుడివాడను తన అడ్డాగా మార్చుకుని పార్టీలతో సంబంధం లేకుండా వరుసగా గెలుస్తూ వస్తున్న నానికి ఈసారి మాత్రం గట్టి షాక్ తగిలింది. జగన్ను నమ్మిన బంటుగా ఉండే నాని ఆయనను ఏమైనా సరే మీడియా ముందు వచ్చి మాటలతో చెడుగుడాడేవారు. చాలాసార్లు హద్దులు దాటి మాటలు తూలేవారు కూడా. అందుకే Kodali Nani కాదు బూతుల నాని అంటూ టీడీపీ శ్రేణులు ఘాటుగా కౌంటర్ ఇచ్చేవి. చంద్రబాబునైతే కొడాలి తిట్టిన తిట్లు అన్నీ ఇన్ని కావు. దీంతో గుడివాడపై ప్రత్యేక దృష్టి పెట్టిన టీడీపీ కొడాలిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించి తీరాలని ఫిక్స్ అయింది. చివరికి అనుకున్నది సాధించింది. అయితే అదే కాదు, గుడివాడలో నాని ఓడిపోవడానికి ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. నాని అహంకారం ప్రధాన కారణమైతే 5 ఏళ్లలో గుడివాడలో Kodali Nani భారీగా భూ కబ్జాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. బావులు, శ్మశానాలను కూడా వదలలేదన్నది చాలా మంది నుంచి వినిపించే అభిప్రాయం. ఓ సెంటిమెంట్ కూడా నాని ఓటమికి కారణమైందని గుడివాడ వీధుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. గుడివాడలోని నాగవరప్పాడు అనే గ్రామంలో 100 ఏళ్ల క్రితం ఓ బావి తవ్వించారు. ఊళ్ళో వరుస మరణాలకు ఆ బావి తవ్వడంతో అడ్డుకున్నామన్నది వాళ్ళ సెంటిమెంట్. అయితే ఎన్నికల ప్రచారంలో సభ కోసం ఆ చెరువును పూడ్చివేయించారు నాని. సభ పూర్తయినా కూడా ఆ పూడికలు తొలగించలేదు. దీంతో ఆ గ్రామంలో మళ్లీ మరణాలు మొదలయ్యాయి. దీంతో గ్రామస్తులంతా ఏకమై నానికి వ్యతిరేకంగా పనిచేశారని, అది ఓవరాల్ గా దెబ్బతీసిందనే చర్చ జరుగుతోంది. ఒకప్పుడు బయట ఎలా ఉన్నా సొంత నియోజకవర్గంలో జనాల ఆదరణ పొందిన నాని ఇప్పుడు మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది.